శత్రువులుగా చేసుకుంది. గాల్వన్లో ఉదంతమో లేకపోతే డోక్లాం ఉదంతమో అది చేసుకుంటూ ఈ దేశాలను కూడా మనకు శత్రువులుగా మార్చింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
శ్రీలంకలో నోటికొచ్చిన కారుకూతలు కూసారు ఆ మధ్యన మనకి వ్యతిరేకంగా.
అవును. అవును.
నేపాల్లో వాడైతే అసలు నోటికొచ్చిన మామూలుగా చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఓలీ శర్మ అనేటటువంటి వాడు మామూలు దుర్మార్గుడు కాదు.
హ్మ్. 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 అవును.
రాముడు మా దేశంలో పుట్టాడు, మీ దేశంలో రామాయణం ఏంటి, అయోధ్య ఏంటి అన్నాడు వాడు.
హ్మ్. హ్మ్.
అంత దరిద్రుడు వాడు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో బంగ్లాదేశ్లో కూడా హసీనా చేత కూడా మాట్లాడిచ్చారు భారత్కు వ్యతిరేకంగా.
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ అయితే ఇక తెలిసిందే.
హ్మ్.
వీటన్నిటి ద్వారా భారత్కి ఎదుగుదలని ఆపటం, రెండవది ఆయా దేశాల మీద భారత్ ఇన్ఫ్లుయెన్స్ని తగ్గించి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకోవడం చేశారు.
హ్మ్. హ్మ్.
భారత్కు ఒక రకంగా చాలా రోజుల నుంచి పెద్ద సమస్యగా మారింది.
హ్మ్.
ఇక్కడ ఈ దేశాలకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు బుర్ర తక్కువ వేదవులు, వాళ్ళకి ఏ అమ్మాయిల్ని ఎరేసారు వీళ్ళు, హనీ ట్రాప్స్ చేశారు.
హుహు. హ్మ్. Honey traps. హ్మ్.
అందగత్తెలైనటువంటి అమ్మాయిల్ని రాయబార కార్యాలయంలో పంపించి ఈ ఎదవలందరినీ హనీ ట్రాప్ చేశారు.
హ్మ్.
వీళ్ళు ఏం చిన్న చిన్న బచ్చా దేశాలు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే మనకి ఒక ఊరికి ఎక్కువ, ఓ రాష్ట్రానికి తక్కువ.
హ్మ్. హ్మ్. అది. అవును.
అలాంటి వాళ్ళని హనీ ట్రాప్ చేసేసి వాళ్ళని గుప్పెట్లో పెట్టుకుని మనకి వ్యతిరేకంగా మాట్లాడిస్తా మనతో ఆ దేశ ప్రజలను కూడా మనకు వ్యతిరేకంగా చేసే ప్రయత్నం చేశారు. కానీ సాంస్కృతికంగా వీళ్ళు చైనాకి వ్యతిరేకమన్న సంగతి తెలుసుకోలేకపోయారు.
హ్మ్. హుహు. హ్మ్.
సాంస్కృతికంగా చైనా హిందుత్వాన్ని యాక్సెప్ట్ చేయదు.
హ్మ్. అవును. హ్మ్.
మనకి ఈ సింహళీయులు శ్రీలంక అంటే, లేకపోతే భూటాన్లో హిందువులు, నేపాల్లో హిందువులు, బంగ్లాదేశ్లో హిందువుల నుంచి కన్వర్ట్ అయిన ముస్లింలు అక్కడ ఉండేటటువంటి.
హ్మ్. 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 అవును. హుహు. హ్మ్.
కాబట్టి ఈ బ్యాచ్ అందరికీ కూడా చైనా మనస్తత్వం కుదరదు అక్కడ. ఆ తిండి, ఆ వ్యవహార శైలి, వీళ్ళందరూ భారత లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇదంతా భారత ఉపఖండంలో పార్ట్ కాబట్టి ఇది అది అంటే సాంస్కృతిక అవసరాన్ని కనిపెట్టలేకపోయి వచ్చింది అది.
అవును. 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 హ్మ్.